మాకు ఏనుగుల వల్ల మా తమ్ముడు చనిపోయినాడు. మాకు ఫారెస్ట్ వాళ్ళు ఏది కానీ మాకు సహకరించలేదు. మాకు న్యాయం జరిగేంత వరకు మేము ఇక్కడి నుంచి బాడీ కూడా తీయడం తీయదలుచుకోలేదు. మాకు న్యాయం జరిగేంత వరకు ఈ ఊరంతా కూడా ఇక్కడే కూర్చుంటాము. కలెక్టర్ గారు రావాలి, డిప్యూటీ సీఎం గారు ఇద్దరు వచ్చేంత వరకు, మాకు న్యాయం జరిగేంత వరకు ఇదే విధంగా మేము ధర్నా చేస్తాం. రైతులు ఈ రోజు పొలాల దగ్గర బాగుంటే భయపడుతున్నారు. వీరు ఇంట్లో తినే నిద్రపోతున్నారు. మా కష్టం మాకు తెలుసు. లక్షలు లక్షలు జీతాలు తీసుకుంటున్నారు. మాకెవరు న్యాయం చేయడం లేదు. మేము పడే కష్టాలు మాకు తెలుసు. కాబట్టి మాకు న్యాయం జరగాలి, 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 జరగాలి. Deputy C M down, down, down. Deputy C M down, down. Pawan Kalyan, Pawan Kalyan, Pawan Kalyan. Chandrababu Naidu, Chandrababu Naidu.
Pithapuram పీఠాధిపతి పవన్ కళ్యాణ్ గారు మొన్న కర్ణాటక వెళ్ళి ఏనుగులు తీసుకొచ్చారు కదా. ఎన్ని ఏనుగులు తెచ్చారు ఆయన? నాలుగు ఏనుగులు తెచ్చారు కదా. అవి కుంకి ఏనుగులు కాదు, కుంటి ఏనుగులు అన్న విషయం ఇందాకే తెలిసింది. తెలుసా? అందులో రెండు ఏనుగులు అసలు ఏ ఆపరేషన్ చేయడానికి కూడా పనికి రావు. అవి తెచ్చిందేమో మన పొలాలపై ఏనుగులు విధ్వంసం చేస్తుంటే వాటి నుంచి కాపాడడానికి తీసుకొచ్చారు. ఆ రోజున కర్ణాటక వెళ్ళాడు, ఏనుగులు తెచ్చాడు అన్నారు. తెచ్చినవి కుంటి ఏనుగులు అయ్యా స్వామి. ఒకదానికి కళ్ళు కనపడవు, ఒకటేమో కుంటిది, మిగతా రెండు పనిచేస్తాయో లేదో ఇంకా అధికారులు నిర్ధారించి తేల్చాల్సిన పరిస్థితి. ఇలా ప్రతి విషయంలోనూ అందరినీ మోసం చేసుకుంటూ వస్తున్న ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం.